తెలంగాణ రాష్ట్రం మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ ఆస్పత్రిలో పేద ప్రజలకు భరోసా కావాల్సిన చోట నిర్లక్ష్యం మాత్రం అధికమైన పరిస్థితి కనిపిస్తోంది. మెదక్ జిల్లా రామాయంపేట నుంచి మా ప్రతినిధి రాజుగౌడ్ అందిస్తున్న సమాచారం చూద్దాం.
ప్రభుత్వ ఆస్పత్రిలో డాక్టర్లు విధులకు సక్రమంగా హాజరు కాకపోవడం వల్ల రోజూ వచ్చే రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రతిరోజూ కనీసం నలుగురు డాక్టర్లు విధుల్లో ఉండాల్సి ఉండగా, ఇక్కడ మాత్రం ఎక్కువ రోజులు కేవలం ఒక్క డాక్టర్తోనే ఆస్పత్రి నడుస్తోంది. దీంతో అత్యవసర చికిత్స అవసరమైన రోగులు కూడా సకాలంలో వైద్యం అందక ఆందోళన చెందాల్సిన పరిస్థితి నెలకొంది. గురువారం రామాయంపేట పరిధిలో జరిగిన ఆటో బోల్తా ప్రమాదంలో గాయపడిన ఎనిమిది మందిని ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. అయితే ఆ సమయంలో డాక్టర్ అందుబాటులో లేకపోవడంతో స్వీపర్లు, అటెండర్లు కుట్లు వేసిన ఘటన ప్రజలను షాక్కు గురిచేసింది. వైద్య శిక్షణ లేని సిబ్బందితో చికిత్స చేయడం రోగుల ప్రాణాలతో చెలగాటమాడటమేనని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆస్పత్రులపై ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుందనే ప్రశ్నలు వెల్లువెత్తుతున్నాయి. డాక్టర్లు సకాలంలో విధులకు హాజరు కావడం లేదన్న ఆరోపణలపై ప్రజలు తీవ్రంగా మండిపడుతున్నారు. ఆస్పత్రిలో రోగులకు సరైన వైద్యం అందట తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు స్పందించి ఈ సమస్యకు పరిష్కార మార్గం చూపించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు స్పందించి పూర్తిస్థాయి వైద్య సిబ్బందిని నియమించడంతో పాటు.
ఆస్పత్రి పనితీరుపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. లేదంటే ప్రభుత్వ ఆస్పత్రుల పరిస్థితి ఇంకా దయనీయంగా మారే ప్రమాదముందని హెచ్చరిస్తున్నారు.
పడకపోతే వేయగాని చూస్తున్నారు, తుడిచి చూస్తాను, పడకపోతే పట్టి కట్టేస్తాను.
ఇది ఒకటే వేయాలి. ఇది
పడ్డదా ఆయన?
యాక్చువల్లీ ఇద్దరు ఉండాలి. ఇందాకే Harrison sir half an hour back బయటికి వెళ్ళారు, పని ఉందని చెప్పి. కాల్ వచ్చిండే.
డ్యూటీ ఈరోజు హాలిడే ఏం లేదు కదా?
వర్క్ ఉందని. ఆప్షనల్ హాలిడే కదా థర్స్డే.
ఆప్షనల్ హాలిడే, హాలిడే ఏం లేదు.
అదే ఆప్షనల్ పెట్టుకున్నారు.
యాక్చువల్గా నలుగురు ఉండాలి కదా డేలా. ఇద్దరు, ఇద్దరికి ఒక్కరే ఉన్నారు మళ్ళీ.
ఏం పేరే? రాములా? కట్టెరు కట్టెరు.
ఏ ఎక్కడ ఏ ఏరియాలో?
మన జప్తి శివును, జప్తి శివును.
మేడం, ఇది దాటిన తర్వాత, రామాయంపేట దాటిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది చూడండి మేడం, అది.
మేడం, ఆమె కాలుకు బాగా తాకింది మేడం, ఒక్క
గిల్లకి గిల్లకి ఇక నువ్వు అది జరుగు. పోతుంది ఏం కదా, స్పిరిట్ అది కొంచెం నెత్తికి దాకలేదు, ఏదో వస్తుంది, అర్థమైందా?
ఇప్పుడు దాన్ని అది కూడా స్వెల్ లెఫ్ట్ లెఫ్ట్ చీక్. ఇగో ఇది సాజు.
పడకపోతే వేయగాని చూస్తున్నాడు, తుడిచి చూస్తాను, పడకపోతే పట్టి కట్టేస్తాను.
ఇది ఒక్కటే వేయాలి. ఇది పట్టదు, ఇది ఏం ఏడలేదు.
పడుతుందా ఆయన?
యాక్చువల్గా ఇద్దరు ఉండాలి. ఇందాకే అలిసింది sir half an hour back బయటికి వెళ్ళారు, పని ఉందని చెప్పి. వాళ్ళు వచ్చి ఉండే.
డ్యూటీ ఈరోజు హాలిడే ఏం లేదు కదా?
వర్క్ ఉందని. ఆప్షనల్ హాలిడే కదా.
ఆప్షనల్ హాలిడే, హాలిడే ఏం లేదు.
అదే ఆప్షనల్ పెట్టుకున్నారు.
యాక్చువల్గా నలుగురు ఉండాలి కదా డేలా.
ఆ.
ఇద్దరు, ఇద్దరికి ఒక్కరే ఉన్నారు మళ్ళీ.
ఏం పేరే? రాములా? ఏ ఊరు?
ఏ ఎక్కడ ఏ ఏరియాలో?
మన జప్తి శివును, జప్తి శివును.
మేడం, ఇది దాటిన తర్వాత, రామాయంపేట దాటిన తర్వాత బ్రిడ్జ్ వస్తుంది చూడండి మేడం, అది.
మేడం, ఆమె కాలుకు బాగా తాకింది
గిల్లకి రా, గిల్లకి రా. ఇక నువ్వు అటు జరుగు. పోతుంది, ఏం కదా. స్పిరిట్ అది కొంచెం నెత్తికి దాకలేదు, ఈయన వస్తుంది. అర్థమైందా?